వందనాలన్నయ్య, మాది పల్నాడు ప్రాంతం, క్షమించండి పేరు తెలియజేయలేదు. చిన్ని ప్రశ్న, చేసిన పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెడితే క్షమించబడతాము. ఉదాహరణ, నా వయసు 20 సంవత్సరాలు. ఇప్పుడు నేను దేవుని తెలుసుకున్నాను. అయితే నేను పుట్టిన నుంచి ఇప్పటి వరకు ఎన్నో పాపాలు చేశాను. ఆ పాపాలు నాకు గుర్తు లేనన్నిగా ఉన్నాయి. ఒక మనిషి దేవుని తెలుసుకోనక ముందు చిన్నదో పెద్దదో కొన్ని పదుల వందల లక్షల కోట్ల చెప్పలేనని గుర్తులేనని పాపాలు చేసి ఉండవచ్చు. ఇప్పుడు నేను వాటిని ఎలా ఒప్పుకొని విడిచిపెట్టాలి? ప్రశ్నలు ఏమైనా తప్పుంటే క్షమించండి. నా ఎళ్ళ మంచి మనసుతో ఇవ్వాలని కోరుకుంటున్నాను అన్నయ్య. నానా, ఒప్పుకోవడం, దేవుని దగ్గర పశ్చాత్తాపడు, నేను తప్పు చేశాను అని. నువ్వు ఎన్ని చేసావు అన్నది పక్కన పెట్టి, చేసిన వాటిని ఏమి లెక్క పెట్టుకోవద్దు, అవి వందల వేల లక్షలని. చేసిన అపరాధాలకి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన క్రీస్తు ద్వారా పాప విమోచన కలిగించాడు. ఆయన రక్తం అది ఎలా వస్తుంది మీకు? మీరు ఆయన విశ్వసించటం, మారు మనసు పొందటం, బాప్తిస్మం యేసుక్రీస్తు నామంలో తీసుకోవటం, ఇవన్నీ మీరు చేస్తే మీ పాపాలకు ప్రక్షాళన. మీ పాపాలన్నిటినీ కూడా దేవుడు కడగబోతున్నాడు. మరి కడగాలి అంటే పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి, బాప్తిసం తీసుకోండి, యేసును రక్షకునిగా అంగీకరించండి, మీ పాపాలు పోతాయి. ఇది దేవుడు పెట్టిన విధానం. కనుక ఇది నువ్వు చేయగలిగితే నీ పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనం చూడన్నాను ఒక మాట. మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనం,
తమ పాపములు
తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో బాప్తిస్మము తీసుకున్నారంటే బాప్తిస్మం తీసుకుని ఉంది, నీ పాపాలు ఒప్పుకో.
ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందుకొనుడి.
ఒప్పుకో అంటే ఏంటి? మొత్తం ఏటేటి చేసావని కాగితం మీద రాసుకొని చదవటం కాదు, పది చదివినట్టు. నీ మనస్సుతో చేసిన అపరాధాలని ఒప్పుకో. తండ్రి, నేను చిన్నప్పటి నుంచి ఇగో ఇన్ని పాపాలు చేశాను, అవి మీకు తెలుసు, నేనైనా మర్చిపోయినేమో, కానీ మీరు ప్రతిదీ రాస్తారుగా. దేవుడికి కనిపించినదంటే ఏమీ లేదుగా, దేవుడు ప్రతిదీ లిఖితపూర్వకంగా ఉంచుతున్నాడుగా. కనుక ఆయన దగ్గర అవన్నీ ఉన్నాయి కనుక సాక్ష్యాధారాలతో, తండ్రి మీకు తెలుసు నేనేం పాపాలు చేశానో, దయతో ఒప్పుకుంటున్నాను, నేను చేసింది తప్పు, నిజమే, నేను సమర్థించుకోవట్లేదు, ఆ పాపం నేను చేశాను, నేను దోషమే చేశాను, నేను పాపిని, నన్ను క్షమించు తండ్రి, మీ కుమారుడైన క్రీస్తు ద్వారా నాకు రక్షణ కల్పించండి అని నువ్వు ఒప్పుకొని, నీ పాపాన్ని ఒప్పుకొని బాప్తీసం తీసుకుంటే చాలు. యేసు ప్రభువుని రక్షకునిగా ఒప్పుకోవటమే నాన్న నీ పాపాలన్నీ ఒప్పుకోవటం. అదేదో నోటితో చెప్పాలని కాదు, ప్రభువును రక్షకుడుగా నీ నోటితో ఒప్పుకోవటమే నీ పాపాలన్నిటినీ ఒప్పుకుంటున్నట్టు.
ఆయనే నీ పాపాలకు బలి పశువు గనుక, ఆయనే నీ పాపాలకు ముగింపు గనుక. అది బైబిల్లో దేవుడు ఈ విధానాన్ని మనందరి కోసం అమలులోనికి తీసుకొచ్చాడు కాబట్టి ఆ ప్రకారంగా నువ్వు చేస్తే నీ పాపములు క్షమించబడ్డాయి. అలాగే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం చదివితే మనం ఒప్పుకుంటే సరిపోదు మన పాపాలు. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం, మనము పాపములను ఒప్పుకొనిన ఎడలా అన్నాడు.
మనము పాపములను ఒప్పుకొని ఎడల.
ఒప్పేసుకో అంటే నువ్వు చేసిన దాన్ని సమర్థించుకోదు. తండ్రి నేను చేశాను కానీ ఎందుకు చేశానంటే అదిగోండి వాడి వల్ల చేశాను, ఈమె వల్ల చేశాను, ఇవన్నీ వద్దు, ఎవరి మీద పెట్టకండి. మీ పాపములకు మీరే బాధ్యులు కనుక ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. ఓకేనా?